అనుక్షణం ప్రజల పక్షం 95 న్యూస్ కి స్వాగతం. ముందుగా హెడ్లైన్స్.
తెలుగుదేశం పార్టీ జాతీయ కార్యదర్శి నల్లారి కిషోర్ కుమార్ రెడ్డి బర్త్డే వేడుకలు ఘనంగా నిర్వహించిన రాజంపేట పార్లమెంట్ అధికార ప్రతినిధి ఆర్జే వెంకటేష్. నేతిగుండ్లపల్లి వద్ద ఎర్రచందనం దొంగలు పట్టివేత, రాయచోటి నుండి బెంగళూరుకు తరలిస్తున్న వైనం. జనవాసాలోకి వచ్చిన ఒంటరి ఏనుగు అటవీ ప్రాంతం వైపు మళ్లించే ప్రయత్నంలో గజరాజు దాడిలో ఒకరికి తీవ్ర గాయాలు.
ఇక డీటెయిల్స్ చూస్తే మదనపల్లి పట్టణం తెలుగుదేశం పార్టీ కార్యాలయం నందు తెలుగుదేశం పార్టీ జాతీయ కార్యదర్శి నల్లారి కిషోర్ కుమార్ రెడ్డి బర్త్డే వేడుకలను రాజంపేట పార్లమెంట్ అధికార ప్రతినిధి ఆర్జే వెంకటేష్ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. బర్త్డే కేక్ కట్ చేసి కిషోర్ కుమార్ రెడ్డి విషెస్ తెలియజేస్తూ కేక్ తినిపించుకున్నారు.
ఈ సందర్భంగా వెంకటేష్ మాట్లాడుతూ తెలుగుదేశం పార్టీ కష్టకాలంలో ఉన్నప్పుడు ప్రతిపక్ష పాత్ర పోషించడంలో కిషోర్ కుమార్ రెడ్డి అందరికీ ఆదర్శప్రాయుడని, అన్నమయ్య జిల్లాలో తెలుగుదేశం పార్టీ ఉనికి ప్రశ్నార్థకమైనప్పుడు తెలుగుదేశం పార్టీ కార్యక్రమంలో ధైర్యంగా ప్రజలకు తీసుకెళ్లాడని కొనియాడారు. ఉమ్మడి చిత్తూరు జిల్లాలో నాటి నుండి నల్లారి కుటుంబం మచ్చలేని కుటుంబమని, నల్లారి అమర్నాథ్ రెడ్డి మంత్రిగా ఈ జిల్లా రాజకీయాలు శాసించారని, వారి సోదరులు కిరణ్ కుమార్ రెడ్డి ముఖ్యమంత్రిగా మంచి పరిపాలన, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ చివరి ముఖ్యమంత్రిగా రాణించారని, చిత్తూరు జిల్లాలో పెద్దిరెడ్డి అరాచకాలను ఎండగట్టడంలో, పెద్దిరెడ్డి వ్యతిరేకుల్ని ఏకం చేయడంలో కిషోర్ కుమార్ రెడ్డి పాత్ర మరవలేనిదని, తంబళ్లపల్లిలో వైసీపీ అరాచకాలకి ఫుల్ స్టాప్ పెట్టిన వ్యక్తి కిషోర్ కుమార్ రెడ్డి అని, అధికారంలో లేనప్పుడు ధైర్యంగా ఆ నియోజకవర్గంలో పర్యటించాడని, సాహసోపేతమైన నిర్ణయం తీసుకుని కార్యకర్తలకు మనోధైర్యం నింపారని, పీలేరులో అనేక భూ కుంభకోణాలను బయట పెట్టారని, అటువంటి వ్యక్తి తెలుగుదేశం పార్టీకి దిశ దశ నిర్దేశకులని కొనియాడారు. కష్టకాలంలో అండగా ఉన్న కిషోర్ కుమార్ రెడ్డిని పార్టీ ప్రభుత్వంలో మంచి పదవి ఇచ్చి గౌరవించాలని ముఖ్యమంత్రి గారికి ఈ సందర్భంగా విజ్ఞప్తి చేశారు. కలియుగ దైవం వెంకటేశ్వరుడి వారి కుటుంబానికి ఆయురారోగ్యాలు ప్రసాదించి భవిష్యత్తులో మరిన్ని పదవులు పొందే విధంగా ఆశీర్వదించాలని కోరారు. ఈ కార్యక్రమంలో అన్వర్ బాషా, రామచంద్ర నాయుడు, మహేష్ రెడ్డి, నరసింహారెడ్డి, మల్లికార్జున, వేణు, శివకృష్ణ, శివారెడ్డి, గండికోట గణేష్, విద్యాసాగర్ తదితరులు పాల్గొన్నారు.
పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి మంత్రిగా ఉండగా ఆయన అనేక పోరాటాలు చేసి ఈ తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకి మనోధైర్యం నింపి ఆయన ఉత్సాహంతో పనిచేసి ఈరోజు అధికారంలోకి రావడానికి ముఖ్య కారకుడు కిషోర్ కుమార్ రెడ్డి గారు. తంబలపల్లిలో అడుగు పెట్టాలంటే పెద్దిరెడ్డి సామ్రాజ్యం అది. కార్యకర్తలు అసలు పార్టీ క్యాడర్ అంతా కనుమరుగైపోయినటువంటి పరిస్థితుల్లో ధైర్యంగా తంబళ్ళపల్లికి పోవాలి, అక్కడ తిరగాలి అని చెప్పి నిర్ణయం తీసుకుని పార్టీ కష్టకాలంలో ముందర నిలబడి ముందుకు వచ్చినటువంటి వ్యక్తి కిషోర్ కుమార్ రెడ్డి గారు. అంతేకాదు, అక్కడ పీలేరు నియోజకవర్గంలో జరిగేటువంటి అనేక భూదందాలు పెద్దిరెడ్డి కుటుంబానికి వ్యతిరేకంగా పోరాడినటువంటి వ్యక్తి, సాక్షాత్తు గవర్నమెంట్ పాలిటెక్నిక్ కళాశాల భవనాలను కూడా వీళ్ళ కబ్జా చేస్తా ఉంటే వాటి మీద పోరాడినటువంటి వ్యక్తి, అనేక భూకుంభ కోణాలను బయట తీసినటువంటి వ్యక్తి, ఏ కార్యకర్త పిలిచినా సామాన్య కార్యకర్తలకు అందుబాటులో ఉండి పనిచేసేటువంటి వ్యక్తి. అటువంటి వ్యక్తి తెలుగుదేశం పార్టీలో ఉండడం మాకెంతో సంతోషదాయకం. ఆయన ఈరోజు పుట్టినరోజు కార్యకర్తలందరూ వేడుకగా జరుపుకుంటున్నాం. భవిష్యత్తులో పార్టీ కూడా ఆయన సేవలను గుర్తించి ఆయనకు మంచి పదవి కట్టబెట్టి పార్టీని గట్టి దిశగా నడిపించే విధంగా ముందుకు తీసుకుపోవాలి తప్ప బాగా కష్టపడి పనిచేసినటువంటి వ్యక్తులను ఐడియల్గా పెట్టడం మంచిది కాదని చెప్పి అధిష్టాన వర్గానికి కూడా సూచిస్తూ వెంటనే కిషోర్ కుమార్ రెడ్డి గారికి మంచి పదవి ఇచ్చి ఉన్నతమైన పదవి ఇస్తే కార్యకర్తలందరూ కూడా సంతోషిస్తారు. ఆయన పదవి ఇవ్వాలని చెప్పి మేము కోరుతున్నాం.
పట్టణంలోని స్థానిక బిఎంఎస్ క్లబ్ ఆవరణం నందు భిక్షాటన చేస్తూ జీవనం కొనసాగిస్తున్న మొలబాగులు తాలూకు చెందిన వ్యక్తి అస్వస్థకు గురైన తరుణంలో సమాచారం అందుకున్న ఏఎస్ఐ తనను ప్రభుత్వ ఆసుపత్రికి తరలించి మెరుగైన వైద్యం అందించారు. తదనంతరం 2 రోజుల తర్వాత అతను మృతి చెందడంతో అతనికి సంబంధించిన వారు ఎవరూ లేకపోవడంతో పుంగనూరు ఏఎస్ఐ అశ్వంత్ నారాయణ దహన క్రియలు నిర్వహించారు.
మదనపల్లి సమీపంలోని ప్రముఖ ఇంజనీర్ విద్యా సంస్థ మిట్స్ డీమ్ టు బి యూనివర్సిటీ నందు బీటెక్ మెకానికల్ ఇంజనీరింగ్ మూడవ సంవత్సరము చదువుతున్న విద్యార్థులకు ఇండస్ట్రియల్ విజిట్ లో భాగంగా ప్రతిష్టాత్మకమైన ఇండియన్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ టెక్నాలజీ తిరుపతిలో నెంబర్ ఆఫ్ ఎక్సలెంట్ రీసెర్చ్ ల్యాబ్ కు ప్రత్యేక పరిశ్రమ పర్యటన నిర్వహించారు.
ఈ కార్యక్రమంలో పర్యటనలో భాగంగా ఐఐటి ప్రొఫెసర్ డాక్టర్ మామిళ్ళ రవిశంకర్ మాట్లాడుతూ విద్యార్థులకు ఆధునిక సాంకేతిక పరికరాలు, డిజైన్ మరియు మ్యానుఫ్యాక్చరింగ్ ప్రక్రియలు, రోబోటిక్స్, ఆటోమేషన్ టెక్నాలజీలు, అడ్వాన్స్డ్ మెటీరియల్స్ టెస్టింగ్ పద్ధతులు, 3D printing technology, అలాగే సిమ్యులేషన్ మరియు రీసెర్చ్ ప్రాజెక్టుల నిర్వహణపై ప్రత్యక్ష అనుభవాన్ని కల్పించారు. విద్యార్థులకు ప్రాక్టికల్ నాలెడ్జ్ చాలా ముఖ్యమని, పరిశ్రమలు సందర్శించడం ద్వారా అక్కడ జరిగే ఆధునిక పరిశోధనలపై అవగాహన పొందగలరని అన్నారు. కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వాలు పరిశోధనలకు కావలసిన ప్రోత్సాహకాలు అందిస్తున్నాయని, విద్యార్థులు వాటిని అందిపుచ్చుకోవాలని అన్నారు. అంతేకాకుండా విద్యార్థులు ఐఐటి తిరుపతి నిపుణులతో అక్కడ జరుగుతున్న ప్రాజెక్టులు, ఇండస్ట్రీ అకాడమిక్ కలబోత అవకాశాలు, భవిష్యత్ పరిశోధన దిశలు, ఇంటర్న్షిప్లు, హై ఎండ్ టెక్నాలజీ శిక్షణ అవకాశాల గురించి సమగ్ర అవగాహన పొందారు. పరిశోధనాశాలలో జరుగుతున్న ఆధునిక ప్రయోగాలు, డెమోన్స్ట్రేషన్లు విద్యార్థుల ఉత్సాహాన్ని, జిజ్ఞాసను కలిగించాయి. ఈ కార్యక్రమంలో students coordinators P Rajesh, doctor Roopasri మరియు విద్యార్థులు పాల్గొన్నారు.
అన్నమయ్య జిల్లా డీసీసీ ప్రెసిడెంట్ గాజుల భాస్కర్ పర్యటన సందర్భంగా ఆయన మాట్లాడుతూ గత 3 సంవత్సరాలుగా బొప్పాయి సాగు చేసిన రైతులు కోట్లాది రూపాయల నష్టపోయారని, బొప్పాయి పంటను కొనే నాదుడు లేరన్నారు. మామిడి రైతులకు ఇప్పటి వరకు ఇన్పుట్ సబ్సిడీ మంజూరు కాలేదని అన్నారు.
సీఎం చంద్రబాబు ఎప్పటికీ రైతులకు వ్యతిరేకి అన్నారు. హంగు ఆర్భాటాల తప్ప రాష్ట్రంలో ఎలాంటి అభివృద్ధి లేదన్నారు. నెలకొకసారి ఈవెంట్లు పెట్టుకుని సూపర్ 6 సూపర్ సక్సెస్ అని ప్రచారాలు చేసుకోవడమే తప్ప సూపర్ 6 పూర్తిగా సూపర్ ఫ్లాప్ అయిందన్నారు. కూటమి ప్రభుత్వం ఏర్పడ్డ 1.5 సంవత్సరం తర్వాత రైతులకు 7,000 రూపాయలు రైతు భరోసా రావడంతో రైతులకు సంబరాలు చేసుకోమంటున్నారు. ఒక్కరోజు కూలీలకు చెల్లించడానికి 7,000 రూపాయలు సరిపోతాయని అన్నారు. సీఎం చంద్రబాబుపై పడ్డ రైతు వ్యతిరేకి ముద్ర తొలగించుకోవాలంటే అవకాశాన్ని సీఎం సద్వినియోగం చేసుకుని రైతులకు మంచి చేయాలని కోరారు. లేకుంటే ఎప్పటికీ రైతు వ్యతిరేకగా సీఎం మిగిలిపోతారని అన్నారు.
ఈరోజు యూరియా కొరత. ఏ జిల్లాలో కూడా రాష్ట్రం మొత్తం మీద యూరియా సక్రమంగా సప్లై అవుతా లేదు. 5 మూటలు ఒక రైతుకు అవసరం ఉంటే ఒక్క మూట కూడా దొరకని పరిస్థితిలో ఈరోజు ఉన్నారు. దానికోసము మీరు ఈ ప్రభుత్వము అటు మీడియాలో కానీ, రైతు సంఘాలు కానీ, రైతులు కానీ రోడ్ల మీదకి వచ్చి అయ్యా మాకు మీరేమి ఇవ్వకండి, యూరియా ఇవ్వండి మహాప్రభు అని వేడుకుంటున్నారు. అయినా కూడా ఈ ప్రభుత్వానికి ఎలాంటి కనికరము లేదు. వీటన్నిటికి తోడు ఇప్పుడు ప్రస్తుతము అన్ని క్రాపుల్లో దిగాలు పడ్డ రైతు ప్రస్తుతము బొప్పాయి కొనే నాదుడే లేడు. అన్నమయ్య జిల్లాలో ప్రత్యేకించి బొప్పాయి సాగు చేసిన రైతుల పరిస్థితి ఈ రోజు చాలా దయనీయంగా ఉంది. కిలో 2 రూపాయలకు కూడా కొనలేని పరిస్థితి ఉంది. ఈ విషయము అటు కమ్యూనిస్టు పార్టీలు కానీ మా పార్టీ వాళ్ళు కానీ కలెక్టర్కు ఎన్నో విన్నపాలు ఇచ్చాము. మేము ఇన్పుట్ ఇస్తాము, అది ఇస్తాము, ఇది ఇస్తాము అని చెప్పారు. కానీ ఇంతవరకు ఇంప్లిమెంట్ అయింది ఎక్కడా దాఖలాలు లేవు. మొన్న మామిడికి ఇచ్చిన ఇన్పుట్ ఇంతవరకు రాలేదు. మామిడికి 7 రూపాయలు 8 రూపాయలు ఇస్తామని చెప్పి ప్రకటించారు కదా, అది కూడా ఇంతవరకు ఒక్క రూపాయి రైతులకు రాలేదు. రైతుల పరిస్థితి చాలా దయనీయంగా ఉంది. ఈ ప్రభుత్వము రైతు వ్యతిరేక ప్రభుత్వము అని నిరూపించుకున్నారు చంద్రబాబు నాయుడు.
అన్నమయ్య జిల్లా డీసీసీ ప్రెసిడెంట్ గాజుల భాస్కర్ పర్యటన సందర్భంగా ఆయన మాట్లాడుతూ గత 3 సంవత్సరాలుగా బొప్పాయి సాగు చేసిన రైతులు కోట్లాది రూపాయలు నష్టపోయారని, బొప్పాయి పంటను కొనే నాదులేరన్నారు. మామిడి రైతులకు ఇప్పటి వరకు ఇన్ఫ్లో సబ్సిడీ మంజూరు కాలేదని అన్నారు. సీఎం చంద్రబాబు ఇప్పటికీ రైతులకు వ్యతిరేకమని అన్నారు.
పుంగనూరు పట్టణంలోని స్థానిక మున్సిపల్ బస్టాండ్ నందు టీడీపీ నాయకులు, కార్యకర్తలు మరియు బీజేపీ నాయకులు పీలేరు నియోజకవర్గ శాసనసభ్యులు నల్లారి కిషోర్ కుమార్ రెడ్డి జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో సీనియర్ నాయకులు బాలాజీ, సివి రెడ్డి ప్రసాద్, జల్లి మనోహర, న్యాయవాది ఎల్వి రమణ, న్యాయవాది సివి శ్రీనివాసులు, బీజేపీ నాయకులు అయూబ్ ఖాన్, నరసింహులు, నానబాల కుమార్, నరసింహులు తదితరులు పాల్గొన్నారు.
పలమనేరు అటవీశాఖ అధికారి నారాయణ తెలిపిన సమాచారం మేరకు పలమనేరు మున్సిపాలిటీ సత్యనారాయణ స్వామి గుడి వద్ద ఒంటరి ఏనుగు హల్చల్ చేసింది.
శనివారం తెల్లవారుజామునే ఏనుగులు గమనించిన వాకర్ సమాచారాన్ని అటవీ శాఖ అధికారులకు అందజేశారు. అక్కడి నుండి ప్రశాంత్ నగర్లోకి ప్రవేశించిన ఒంటరి ఏనుగును అటవీ ప్రాంతంలోకి క్రాకర్ సహాయంతో అటవీ శాఖ అధికారులు మళ్లించే ప్రయత్నం చేయగా విజయలక్ష్మి చౌల్రీ వద్ద హఠాత్తుగా ఎఫ్ఎస్ఓ సుకుమార్ పై ఒంటరి ఏనుగు దాడి చేసింది. ఆయనకు కాలు చెయ్యి ఫ్రాక్చర్ అవడంతో హుటాహుటిన పలమనేరు ఏరియా ప్రభుత్వ ఆసుపత్రికి తరలించి వైద్యం అందిస్తున్నారు. మెరుగైన వైద్యం కోసం తిరుపతి తరలిస్తామన్నారు.
రోజు మార్నింగ్ ఒక అడవి ఏనుగు మన పలమనేరు గంగవరం మండలం ఏరియాలో వచ్చేసి చాలా హల్చల్ సృష్టించింది. అట్లాగే మన సెక్షన్ ఆఫీసర్ సుకుమార్ని కూడా అటాక్ చేసింది. డ్రైవ్ 6:30 టైంలో డ్రైవ్ చేయడానికి పోతే సెక్షన్ ఆఫీసర్ కూడా అటాక్ చేసింది. ఆయన హాస్పిటలైజ్ చేశాము. తర్వాత ఒక ట్రాక్ని కూడా చిన్న ఇంజురీ చేసింది. కాకపోతే ఏం ప్రమాదం ఏం లేదు ఇద్దరికి. ఎంతో కష్టపడి పబ్లిక్ ఏం కాకోకుండా మేము చాలా కష్టపడి అలాంగ్ విత్ పోలీస్, తర్వాత పత్రికా విలేకరులు కూడా చాలా హెల్ప్ చేశారు మాకు. ట్రాఫిక్ని ఆఫ్ చేసి, హైవే మీద ట్రాఫిక్ ఆఫ్ చేసి హాఫ్ అన్ అవర్ 45 మినిట్స్ వరకు ఈరోజు ఎలిఫెంట్ని సక్సెస్ఫుల్గా డ్రైవ్ చేశాము. కాకపోతే పబ్లిక్ ఏం కాలేదు. ఒక ఆవేమో ఆవు దూడ చనిపోయినట్టు ఇప్పుడే గుర్తించాము. తర్వాత ఎవరికి పబ్లిక్ అందరినీ అవేర్ చేసుకుంటూ చాలా ముందు
ఫ్లైఓవర్ ఉంది కదా, అక్కడ ఏనుగు వచ్చిందని ఫోన్ చేస్తే సరే అనేసి వెళ్ళాను. వెళ్తే ఆ రాఘవేంద్ర స్వామి టెంపుల్ కాడ ఏనుగు అటు ఇటు తిరుగుతూనే ఉంది. నేను వీళ్ళు ఫారెస్ట్ వాళ్ళు అందరూ ప్రయత్నం, నేను నా పాటికి నేను వీడియోలు తీసుకుంటాను, సార్ పాటి సార్ వాళ్ళు ఏనుగుని అడవిలోకి మళ్ళీ ట్రై చేస్తా అన్నారు. ఆ పాత కీలపట్ల రోడ్డు ఉంది కదా, ఆడికి పోయినప్పుడు కరెక్ట్గా నేను ఇంకా కొంతమంది పాస్ అయిపోయినాము. సార్ వచ్చే టైంకి ఏనుగు వచ్చేసింది. సార్ అక్కడ అప్పటికి ఏనుగు వెనక్కి వచ్చి సార్ని లాగి సార్ పైన కూర్చునేసింది. కూర్చొని మళ్ళీ వెళ్ళిపోయింది. అందరూ అరిసే కొందరికి వెళ్ళిపోయింది. వెంటనే అందరూ 108 ఫోన్ చేసినాము, కరెక్ట్గా స్పందించలేదు. మళ్ళీ వీళ్ళదే వెహికల్ ఉంది కదా, ఫారెస్ట్ ఆఫీస్ వాళ్ళది వెహికల్, ఆ వెహికల్ ఎత్తుకొని గవర్నమెంట్ హాస్పిటల్కి వచ్చినాం.
ఈ దినం తెల్లవారుజామున 4 గంటలకు కొంతమంది ట్రాకర్స్ ఎవరైతే నడుస్తూ తెల్లవారుతో వాకింగ్ చేస్తున్నారో వాళ్ళు తెలిపిన ఇన్ఫర్మేషన్ వరకు గంగవరం పోలీస్ స్టేషన్ సమీపంలో ఒక ఒంటరి ఏనుగు తిరుగుతుందని ఇన్ఫర్మేషన్ రాగా సుకుమార్ వెంటనే తన సిబ్బందితో టౌన్ సెక్షన్ ఆఫీసరు బయలుదేరి అక్కడికి వెళ్ళడం, దాన్ని డ్రైవ్ చేసుకుని డ్రైవ్ చేస్తూ ఉండగా అది మళ్ళా వెంటనే వెనక్కి తిరిగి మళ్ళా అదే ప్రాంతం రాగా దాన్ని డ్రైవ్ చేసే స్థితిలో ఇతన్ని అటాక్ చేయడం జరిగింది. ఒక ఫ్రాక్చర్ కాలు చెయ్యి అని చెప్పేసి మన డాక్టర్లు చెప్తున్నారు. వెంటనే ఇప్పుడు ನಾವು తిరుపతి హాస్పిటల్కి మేము తరలిస్తున్నాం.
మరమ్మతుల కారణంగా సుగాలి మిట్ట వద్ద ఆగిన KA 04 HD 2849 Innova car నేతి గుంటపల్లి సమీపంలో దాచిన 20 దొంగలు సమాచారం రావడంతో పుంగనూరు పోలీసుల దాడి.
దొంగలు రవాణా చేస్తున్నది హోసూరుకు చెందిన సర్దార్ బాషాగా గుర్తింపు. మిగిలిన వారు పారిపోయినట్లు పోలీసుల సమాచారం. సర్దార్ బాషాను అదుపులోకి తీసుకున్న పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్న పోలీసులు. పూర్తి వివరాలు దర్యాప్తులో తెలియాల్సి ఉంది.
అనుక్షణం ప్రజల పక్షం 95 న్యూస్ ఇంతటితో సమాప్తం. తిరిగి రేపటి బులెటిన్లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.